అండి, Amaravathi real-estate. మనం వచ్చేటప్పటికి ఇప్పుడు ANU అనమాట, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్లో ఉన్న వెంచర్లో ఉన్నాం. ఈ చుట్టూ ఇదిగోండి rain tree park near by. ఇటు వచ్చేటప్పుడు రామకృష్ణ వినుజ్య, ఇది వచ్చేటప్పటికి ఉండవల్లి కన్స్ట్రక్షన్, దాని బ్యాక్ సైడ్ అనమాట. 168 గజాలు ఫ్లాటు. రేటు కూడా రీజనబుల్ రేట్లో మనకి అందుబాటులో ఉన్న రేట్లో వస్తుంది. తూర్పు దక్షిణం రోడ్డు కూడా ఉన్నాయి అనమాట ఫ్లాటు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక చాలా రీజనబుల్ రేటు, ఒక 10,000 లోపులోనే వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి కాల్ చేయగలిగితే కాల్ చేయండి. ఇది తూర్పు రోడ్డు, ఇక్కడ వచ్చి దక్షిణం రోడ్డు వస్తుంది. Guntur Vijayawada మధ్యలో ఉన్న ఫ్లాట్స్ ఇవి. ప్లస్ 10,000, అండర్ 10,000 అనమాట. ఇంకా కస్టమర్తో మాట్లాడుకుంటే ఇంకా తగ్గుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. 9390341450.